హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ Bujji Haseena ని. ఈరోజు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. మా ఇంటి రాఖీ పండుగ, రాఖీల పండుగ ఎలా చేస్తున్నానో చూడండి, ఓకేనా? రాఖీలు అంటేనే అన్న చెల్లెల అనుబంధము, అక్క తమ్ముళ్ళ అనుబంధమే కదా. ఇలా మా ఇంట్లో కూడా అన్న చెల్లి ఉన్నారు. ఈ అన్న చెల్లెల అనుబంధం ఎలా ఉందో, ఈ చెల్లి అన్నయ్యకు రాఖీ కట్టే విధానము చూడండి. అన్న మీద ప్రేమ, చెల్లె అంటే అన్న మీద అన్నకు ప్రేమ, అన్న అంటే చెల్లెకు ప్రేమ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో మొత్తం చూస్తుండండి, ఓకేనా? చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తుండండి.
అన్నయ్య కట్టాలా?
చక్కగా.
ఓకే.
ముందు మనము పరిచయం చేసుకోవాలి కదా.
అన్నయ్య కట్టాలి.
మా హస్బెండ్, నేను, క్యూటీ, మా పాప, మా బాబు. ఈ పాప వచ్చేసి ఇతనికి, ఇతనికి, ఇతనికి కడుతుంది కదా, డాడీకి, అన్నయ్యకి, ఓకేనా?
ఇది డాడీ.
చూడండి, మేము సింపుల్గా తెచ్చుకున్నామండి రాఖీస్. ఇది సెకండ్ టైం మేము కట్టుకోవడము.
మమ్మీ, ఏది కట్టుకో?
బాగున్నాయా?
అది ఎవరికి?
డాడీకి సెలెక్ట్ చేసింది పాప. ఇది డాడీదంట.
డాడీ కట్టేసి.
డాడీకి. అన్నయ్యకమ్మా, అన్నయ్యకు. నేను కూడా కూర్చోాలా? నీకు కూడా కావాలా?
అన్నయ్య కట్టాలా?
చక్కగా కట్టు.
ఓకే.
అక్క బ్యాక్ కాల్.
ముందు మనము పరిచయం చేసుకోవాలి కదా.
అన్నయ్య కట్టాలి.
మా హస్బెండ్, నేను, క్యూటీ, మా పాప, మా బాబు. ఈ పాప వచ్చేసి ఇతనికి, ఇతనికి, ఇతనికి కడుతుంది కదా, డాడీకి, అన్నయ్యకి, ఓకేనా?
ఇది డాడీ.
చూడండి, మేము సింపుల్గా తెచ్చుకున్నామండి రాఖీస్. ఇది సెకండ్ టైం మేము కట్టుకోవడము.
మమ్మీ, ఏది కట్టుకో?
బాగున్నాయా?
అది ఎవరికి?
డాడీకి సెలెక్ట్ చేసింది పాప. ఇది డాడీదంట.
డాడీ కట్టేసి.
డాడీకి. అన్నయ్యకమ్మా, అన్నయ్యకు. అన్నయ్య కదా. అవునా?
ఏ.
ఊరికే తినద్దు అక్కడ. ఇది పాపకు, ఇది పాపకు.
పాపకా ఇది? డాడీకి ఏది? డాడీ. ఓకే, ఇది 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 పాపకు. ఓకే, కట్ చేసేది.
ఇది నాకే. ఇది ఇద్దా.
మీరు కట్టండి, మీరు తీసుకో. నేను కట్టిస్తాను. జిల్లా చూపెట్టుకోనా చూడాలి, కిందికి వస్తుంది చూస్తారా? క్యూటీకి క్యూటీకి నువ్వు చేసాకు.
నేను
క్యూటీ డాడీకి కట్టమ్మా. ఇంకో డాడీకి ఇట్లా పెట్టు.
నేను ఓకే.
డాడీకి డాడీకి నీకు పెట్టలేదా? పెడతాం. జిల్లా కూర్చో
సప్నా కట్టమ్మా, నీకు పెడతారు.
కూర్చో, చెల్లె కడితే నీకు.
బాక్స్ ఏదమ్మా?
నేనే ఫస్ట్ పాపకు కడుతున్నా.
ఇదిగో. కట్టు.
ఇది ఈ హ్యాండ్. వావ్,
బాగుందా మమ్మీ?
పాపకు నేను ఫస్ట్ కట్టినా, పాప ఆగట్లేదు, చిన్న పాప కదా.
బాగుందమ్మా.
ఇకమ్మా క్యూటీ
తిను, తినమ్మా. ఇది తిను.
ఆడు.
కొంచెం కొంచెం తిను. తిను. వావ్, బాగుంది.
ఇప్పుడు అన్నయ్య కడతావు, డాడీకా? డాడీ అన్నయ్యకి రాఖీ కట్టు.
అన్నయ్య కట్టేసి డాడీ ఓపెన్ చేయను. అది ఓపెన్ చేయను. మెల్ల మెల్ల మెల్ల.
రాకింగ్.
అమ్మ అమ్మ చెప్తారు.
కూలర్ సౌండ్ ఎక్కువ అవుతుందా?
వాయిస్.
ఇకమ్మా పట్టుకో పట్టుకో, అన్న కట్టు.
అన్నయ్య, అన్నయ్య కట్టు.
ఇక్కడ కాదు.
Good. Okay okay daddy, okay
పై కట్టు పై కట్టు. గుడ్. వావ్ క్యూట్ అమ్మా.
ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పోయింది.
ఇది పట్టుకో.
good.
Okay good. అన్నీ స్వీట్ పెట్టమ్మా.
నాకు ఇది స్వీట్ కావాలి.
పెట్టు అన్నయ్యకి, అది పెట్టు.
ఇది స్వీట్ అంటే ఇది అటు పెట్టు.
ఇది ఇది
తిన్నానా?
పెట్టమ్మా, అన్నకు పెట్టు.
గుడ్.
నువ్వు చెల్లెకు పెట్టినా
కొంచెం పెట్టు, కొంచెం
ఇది అటు పెట్టు.
తినమ్మా.
కిసింగ్ చేయాలి.
అన్నకి ఇచ్చి నువ్వు కూడా
అన్నకి ఇప్పుడు డాడీకి కట్టవా రాఖీ? ఫస్ట్ డాడీకి కట్టాలి.
తిను.
మెల్లగా తిని చిన్న
నువ్వే తల్లి కట్టినప్పుడు
డాడీకి కట్టు.
ఆగు. ముందు
రెండు చేతులు పట్టుకో, 2 హ్యాండ్స్.
పట్టుకో పట్టుకోమ్మా.
ఈ చేతి
ఓకే రైట్. ఓకే ఓకే అయిపోతుంది. రైట్ అయిపోయింది.
స్వీట్ పెట్టమ్మా డాడీకి. ఆగదిలో.
కొంచెం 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 చిన్న పెట్టు. ఓకే
ఓకే అండి, చిన్న పిల్లలతో చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము.
అమ్మకి పెట్టవా? అమ్మకి పెట్టవా? పెట్టు. అమ్మకి పెట్టు. స్వీట్ పెట్టు. తిన్నా. డాడీ నువ్వు పెట్టవా నాన్న? అమ్మ పెట్టవా? డాడీ ఓకేనా తల్లి?
I love you,
Love you.
I love you mummy, I love you mummy.
Please
జిల్లో కొంచెమే ఇయ్యో లవ్ you.
చాలా
ఇది నీదే, అది పెట్టాలా?
తిను. ఓకేనా? దయ్య. ఓకేనా మమ్మీ? బాయ్ చెప్పు. Bye friends
Bye.
చెప్పు.
చెప్పు
టాకింగ్ చేసిండ్రు. సబ్స్క్రైబ్, లైక్, షేర్ అనే కూర్చొని చెప్పు.
Subscribe, like, share, comment, please subscribe. Bye bye.
వెనకకు జరుగు, అవపడతలేదు బొమ్మ, వెనకకు జరుగు. ఇప్పుడు చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాఖీ పండుగ ఇలా చేసుకున్నాము, మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి.
ఎట్లా చెప్పమ్మా?
డన్ చెప్పు.
Done done right.